Good evening, good evening K B C family. నేను వర్మ అండి. సార్, మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఆ స్టేకుడిది ఎక్కడ కనబడుతుంది చేసిన తర్వాత అని అనేసి అంటున్నారు కదా. మీరు ఇవాళ స్టేకుడు థౌజండ్ అంటే సంథింగ్ అక్కడ మీరు ఎంతో డెమాన్స్ట్రేట్ చేస్తే, అంటే ఒక థౌజండ్ కాయిన్స్ మీరు అందులో పెడితే మీకు పన్నెండు వందల కాయిన్స్ కింద చూపిస్తుంది ఎన్ని కాయిన్స్ అని అనేది ఎస్టిమేటెడ్ ఇంట్రెస్ట్తో సైతం. అయితే హిస్టరీ అనేసి మీరు అంటున్నారు, ఈ హిస్టరీ ఎప్పుడు ఉండదు కదా అని అంటున్నారు. కానీ ఇక్కడ మీరు పెట్టింది హిస్టరీలో చూపించిన తర్వాత ఒక ఆప్షన్ ఉంది చూడండి, అదే రెడీమ్ అనే ఆప్షను. మీరు అక్కడ రెడీమ్ కొడితేనే మీ కాయిన్స్ వన్ ఇయర్ తర్వాత మీ దాంట్లోకి వస్తాయి, లేదా మీరు కొట్టినంత వరకు అక్కడే ఉంటుంది. మీ టైం అయిపోయిన తర్వాత రెడీమ్ ఆప్షను డిస్ప్లేలోకి రెడీగా ఉంటుంది. ఆ టైము విత్ సెకండ్స్తో సైతం అక్కడ ఉంది చూడండి. దానికి కొట్టిన తర్వాత మీ కాయిన్స్ మీకు వ్యాలెట్లోకి వచ్చేస్తాయి. అప్పుడు మీ ట్రేడింగ్లో ఉండే కేబీసీ వ్యాలెట్లోకి అది రిటర్న్ వస్తుంది. అందుకే రెడీమ్ ఆప్షన్ అక్కడ ఇచ్చారు, అబ్జర్వ్ చేయండి. Okay friends, thank you, thank you very much. ఇంకేమైనా డౌట్ ఉంటే చెప్పండి. తర్వాత ఇంకొక విషయం, స్టేకింగ్ గురించి విషయం అర్థం చేసుకోండి. ఎనేబుల్ ఆటో స్టేకింగ్ అనే ఒక బటన్ ఉంటుంది అక్కడ. ఎట్టి పరిస్థితుల్లోనే ఆ బటన్ ఆన్ చేయకండి. ఎందుకని అనేసి అంటే ఆటోమేటిక్గా వన్ ఇయర్ టైం అయిపోయిన తర్వాత ఒక ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఎప్పుడో అది ఆటో స్టేకింగ్లోకి వెళ్ళిపోద్ది. అంటే మళ్ళీ three sixty five days on అయిపోద్ది. అది పెడితే మనం ఒకవేళ మర్చిపోయినా చేసినా అది ఆటో స్టేకింగ్లోకి వెళ్ళిపోద్ది. కానీ కాయిన్ అనేది మన ప్రాపర్టీ. ఆ టైంకి మన ఇంట్రెస్ట్ అమ్ముకోవడానికి, అసలు కాయిన్స్ ఉంచుకోవడానికి రకరకాల ప్లాన్లతో మనం ఉంటాం. అలాంటప్పుడు ఆటో స్టేకింగ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ప్రెస్ చేయకండి. అది అన్నిటిలోనే కామన్గా పెట్టే ఆప్షన్ అది, అందుకే పెట్టారు అది. అంటే అలాంటప్పుడు ఉంచవచ్చు, తీసివచ్చు కదా అని అంటే యాజ్ పర్ రూల్స్ అది ఆటో స్టేకింగ్ అనేది పెట్టి తీరాలి కాబట్టి పెట్టేశారు అది. మీరు ఎవరు కూడా దయచేసి ఆటో స్టేకింగ్ అనేది టచ్ చేయకండి. ఎందుకనంటే రేపు పొద్దున్న వచ్చిన తర్వాత మనకి ఆ రోజు పెరుగుతున్న ఫ్లోను బట్టి అయితే ఇంట్రెస్ట్ అమ్ముకోవచ్చు, లేదా అసలు అమ్ముకోవచ్చు, లేదా రెండు కలిపి తీసుకొచ్చి మనం ఏదైనా ట్రేడింగ్ చేసుకోవడమో అమ్ముకోవడమో మన అవసరాన్ని బట్టి చేసుకోవచ్చు. కాబట్టి అది ఎట్టి పరిస్థితుల్లో ఆటో స్టేకింగ్ అనేది ఎనేబుల్ చేయకండి. మీరు చూడండి, థౌజండ్ కాయిన్స్ అక్కడ పెట్టేటప్పటికి ఓవర్ వ్యూ అనేసి టోటల్గా మన తాలూకా కాయిన్ అంటే స్టేక్ డేటు, వాల్యూ డేటు రెండు వస్తుంది. వచ్చిన తర్వాత interest period three sixty five days మ్యాండేటరీగా ఉంటుంది. మీ ఇంట్రెస్ట్ ఎండ్ అంటే పలానా టైము, అంటే ఇవాళ టైం, ఈ నిమిషం టైంది ఆ టైం దాకా ఉంటుంది సార్.
ఓకే సార్, దాన్ని బట్టి కిందని ఎనేబుల్ స్టేకింగ్ అనేది లేకుండా I agree to the terms and conditions అని దగ్గర బై అనే ఆప్షన్ వస్తుంది, అప్పుడు బై పెట్టండి. Okay friends, thank you, thank you very much. Sir ఇప్పుడు మధ్యరావు గారు ఒక స్క్రీన్ షాట్ పెట్టారు, అది ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీదని ఎప్పుడైతే లాక్ అమౌంట్ అని అనేసి చూపిస్తుంది మన కేబీసీ స్టేక్ స్టార్ట్ చేసిన తర్వాత టర్మ్ అనేది ఎన్ని టర్మ్స్ పెట్టారు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేసా, ఎయిటీన్ డేసా, ట్వంటీ డేసా, త్రీ మంత్సా, ఫోర్ మంత్సా అనేది అక్కడ టర్మ్ దగ్గర పెడతారు. ఈవెన్ యూఎస్డిలోనైతే మూడు టర్ములు పెట్టారు, మన కేబీసీ కాబట్టి సింగిల్ టర్మ్ ట్వంటీ పర్సెంట్ ఉంది. దాని కిందనే లాక్ అమౌంట్ అని ఉంటుంది. ఆ లాక్ అమౌంట్ మీరు థౌజండ్ కాయిన్స్ కానీ కొట్టారంటే మినిమం కేబీసీ థౌజండ్ అండి. థౌజండ్ కొడితే మినిమం కాబట్టి అది కొట్టి కొట్టగానే ఇప్పుడు మీరు స్క్రీన్ షాట్ మధ్యరావు గారు పెట్టింది చూడండి, estimated interest two twenty percent అని అనేసి అంటే ఎంత ఇంట్రెస్ట్ మనకు కలుస్తుంది అనేది అక్కడికి వస్తుంది. ఆ ఇంట్రెస్ట్తో కలిపి టోటల్ కాయిన్స్ అనేది కింద డిస్ప్లే అవుతుంది. ఓకే సార్, అది దాని తాలూకా డిస్క్రిప్షన్. మీదన మనం వెయ్యి కాయిన్ కొడితే కిందన టోటల్లో పన్నెండు వందల కాయిన్లు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ తర్వాత మనం రిలీజ్ చేసుకోవడానికి, రిడీమ్ చేసుకోవడానికి మనకు వాల్యూ ఉంటుంది. పన్నెండు వందల కాయిన్స్ రిడీమ్ అవుతాయి మన మన అకౌంట్లోకి. ఓకే సార్, తర్వాత ఆటో ఎనేబుల్లో మీకు ఆల్రెడీ చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో కొట్టొద్దు సార్, అనవసరంగానే మనం ఆ రోజు ఒక పూట కానీ చూడకపోతే వాళ్ళు twelve hours twenty four hours as per government rule ప్రకారం పెట్టేస్తారు. అది సిస్టమ్ వాళ్ళ ఎక్స్చేంజ్ రూల్ ప్రకారం పెడతారు. ఆ రోజు కానీ మనం చూసుకోకపోతే అది ఆటో స్టేషన్కి వెళ్తే మరీ వన్ అవర్ అంటే మన కాయిన్స్ పెరుగుతాయి, నేను కాదని అనడం లేదు. కాకపోతే మన అవసరాలు, ఇది ఒక ప్రాపర్టీ, వన్ ఇయర్ దాచుకోవడం మన దీని భవిష్యత్తు గురించి మీరు అందరూ ఆలోచించి పెట్టుకుంటున్నారు. అలాగని చెప్పేసి జీవితాంతం భవిష్యత్తు గురించి కాదు, మన భవిష్యత్తు మన వన్ ఇయర్ తర్వాత ఆలోచించుకుందామని మీరు పెట్టేటప్పుడు ఆ తర్వాత కనీసం ఇంట్రెస్ట్ వాడుకోవడము, లేకపోతే అసలు వాడుకోవడము, లేకపోతే రెండు కలిపి అవసరాలు తీర్చుకోవడానికి వాడుకోవడము, ఏదో ఒకటి మనకు అవసరం ఉంటుంది. కాబట్టి అది పెట్టద్దు. ప్లస్ టర్మ్స్ అండ్ కండిషన్ దగ్గర I agree to the terms and condition tick చేస్తే బై ఆప్షన్ వస్తుంది, బై ఆప్షన్ వస్తుంది. ఓకే సార్, ఇంతే. ఇంతకు మించి స్టేకింగ్లో పెద్ద ఆప్షన్స్ అంటూ ఏం లేవు సార్. Thank you sir. ఉదయాన్నే కొన్ని గ్రూపుల్లోనే, అంటే మన దాంట్లో కూడా యాభై కాయిన్లు నాకు వచ్చాయని అనేసి ఎవరు అన్నారు. అలా కాకుండా కొన్ని గ్రూపుల్లోనే యాభై కాయిన్లు కేబీసీ ఇది సబ్స్క్రైబ్ చేసుకుంటే కేబీసీ కాయిన్లు యాభై కాయిన్లు వచ్చాయని చెప్పి చాలామంది చాలామంది ఫోన్లు చేశారు సార్. అవి ఎట్టి పరిస్థితుల్లో కేబీసీ కాయిన్ మనం ఒక్క కాయిన్ కూడా ఫ్రీగా ఎవరికి ఇవ్వలేదు. యాభై కాయిన్లు వచ్చాయంటే మీ డౌన్ లైన్లో ఒక పర్సను వెయ్యి కాయిన్లు పెట్టి స్టేకింగ్ టెస్ట్ చేసుకున్నట్లు లెక్క సార్. వెయ్యి కాయిన్లు పెట్టి చేసుకుంటే యాజ్ పర్ రూల్ ప్రకారం ఫైవ్ పర్సెంట్ కమిషను మనకి వచ్చేస్తుంది.
కాబట్టి రెండు వందల కాయిన్లు ట్వంటీ పర్సెంట్ అని అంటే ఫైవ్ పర్సెంట్ యాభై కాయిన్లు. కాబట్టి అది మీ కింద వాళ్ళు స్టేకుడు చేసుకోవడం వల్ల, టెస్టింగ్ చేసుకోవడం వల్ల వచ్చే కాయిన్సే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల కేబీసీ కాయిన్ అని కానీ యూఎస్డిటీ కానీ ఏది రాదు సార్. ఒక ఎంఎన్సి కాయిన్ అనేది వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎంఎన్సి కాయిన్ మాత్రమే కాయిన్ వస్తుంది సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, కేబీసీ కాయిన్ అనేది రాదు. Okay friends, thank you.